తీసుకుంటే బయట మార్కెట్ లో రియల్టీ స్టార్ట్ అయ్యింది స్కిన్ అంటే ఇప్పుడు పింపుల్స్ ఉన్న వాళ్ళకి తక్కువ పింపుల్స్ ఉండడము మచ్చలు ఉన్న వాళ్ళకి తక్కువ మచ్చలు ఉండడము అన్ ఈవెంట్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి ఈవెన్ స్కిన్ టోన్ ఉండడము టెక్స్చర్ స్కిన్ ఉన్న వాళ్ళకి టెక్చర్ లేకుండా ఉండడం గ్లాస్ స్కిన్ అంటే ఏదో రిఫ్లెక్ట్ అయిపోవాలి మిర్రర్ లాగా అనేది కాదు నో వన్ విల్ హావ్ గ్లాస్ స్కిన్ అది కొరియన్స్ ని తీసుకోండి మీరు దగ్గర నుంచి చూసే దే విల్ హావ్ ఓపెన్ పోర్స్ వాళ్ళకి మచ్చలు ఉంటాయి వాళ్ళకి టెక్చర్డ్ స్కిన్ ఉంటుంది ఇట్ ఇస్ అల్టిమేట్లీ వాళ్ళు ఎలా జాగ్రత్త తీసుకుంటున్నారు వాళ్ళు ఏం ట్రీట్మెంట్స్ ఫాలో అవుతున్నారు దాన్ని బట్టే ఉంటుంది అండ్ కమింగ్ టు పార్ట్ ఇఫ్ దే ఆర్ లైక్ మార్కెటింగ్ సమ్థింగ్ గ్లాస్కిన్ గ్లాస్కిన్ వచ్చేసి దట్ ఈస్ టోటలీ నాన్ సెన్స్ ఒక్కసారి ఆ ప్రోడక్ట్ గురించి వీడియో తీసాక వాళ్ళు నెల అడగండి యూజ్ చేస్తారా ఆ ప్రోడక్ట్ విల్ యూజ్ ఇట్ సో దేర్ ఇస్ నో సచ్ థింగ్ ఆర్ గ్లాస్ స్కిన్ ఈ కేటగిరీస్ లో ఉన్నారా చూసుకోండి దెన్ ఇట్ ఇస్ గ్లాస్ స్కిన్ ఓన్లీ అదర్వైజ్ యూ ట్రై టు ఫిక్స్ ఇట్ అప్